హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం విష్ణు గారు.
నమస్కారం.
సో మరి ఇప్పుడు రేఖలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి?
ఇక ఇది చూడండి, ఇది కూడా కుడి చెయ్యి మగపిల్లలు, ఎడమ చెయ్యి లేడీస్ చూసుకోవాలి. హృదయ రేఖ, ఇది బుద్ధి రేఖ. ఈ రెండు పోతూ పోతూ ఇక్కడ శనివేలు కింద డౌన్ ఫాల్ అయింది. శని స్థానము చూ మధ్య వేలు కింద రెండు వేలు కలిసి ఒక దగ్గర ఈ హృదయ రేఖ బుద్ధి రేఖ కలిసి దగ్గరగా ఇరుకుగా అయింది. ఇలా శని స్థానం కింద సన్నగా ఇరుకుగా ఉండే వ్యక్తులకు అస్తమా జబ్బు కానీ శ్వాసకోశ వ్యాధులు కానీ వస్తాయి. ఇలా ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో ఆ జబ్బులతోటి బాధపడతారు ఇలా ఉంటే. ఇంకొకటి
అసలు గ్యాపే లేదు హృదయ రేఖకి బుద్ధి రేఖకి.
ఇంకా ఇది కూడా మగ పిల్లలు కుడి చేయి, ఎడమ పిల్లలు ఎడమ చేయి చూసుకోవాలి. ఇది జీవిత రేఖ, దీని కింద ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. ఈ రెండు దగ్గర దగ్గరగా ఉన్నాయి, అంటే ఒకే దగ్గర కొద్ది గ్యాప్తో వెళ్తాయి. ఇలా వెళ్ళడం వల్ల ఏమైందంటే దీన్ని వీళ్ళకు కుచితమైన మనస్తత్వం ఉంటుంది. అంటే ఎక్కువ ఆలోచించలేరు ఏమి, అంటే కొద్ది మైండే ఉంటుంది. అంటే వీడు విశాలంగా తనంత తన ఆలోచన చేయలేడు, తనంత తను ఏ పని చేయలేడు.
సో నారో మైండెడ్ పీపుల్.
ఇతనికి ఎవరన్నా ఏదైనా పని చెప్తేనే చేస్తాడు. అంటే అతనికి ఆలోచన విధానం అనేది రాదు. ఇరుకు మనస్తత్వము అంటాం అట్లా. వీనికి కోపం ఎక్కువ, ఎప్పుడు చిరాకుగా ఉంటాడు, చిదరించుకుంటాడు, తెలివితేటలు తక్కువ ఉంటాయి. ఇక ఇలాంటి వ్యక్తి మనం ఏం చెప్పినా లాభం లేదు. ఎందుకంటే ఆయన పుట్టుకమే దేవుడిచ్చిన రేఖ ఇది, దీన్ని బట్టి ఆయన ఫలితం ఉంటుంది. ఈ ఉన్నవారు ఎవరు కూడా కుచితమైన మనసుతోటి ఏ పని చేయకుండా, ఇప్పుడు బాయే సముద్రం అంటాడు వాడు, ఈడైనా ఉండి ఇదే లోకం, ఇక మొత్తం దీనికన్నా ఎక్కువ ప్రపంచం లేదని ఆలోచన చేస్తాడు. విశాలమైన ప్రపంచం ఉందని అనుకోడు. తనకు దోషిందే ఇదే కరెక్ట్ అన్న ఫీలింగ్లా అక్కడనే ఉండిపోతాడు. ఇతను పైకి ఎదగనికి ఆలోచన చేయడు, ఉన్న దాంట్లోనే సర్దుకొని అక్కడనే ఉండిపోయి జీవితం గడుపుతుంటాడు. ఇలాంటి వ్యక్తులు ఏమిట్లా ముందంజలో ఉండలేకపోతారు. వీళ్ళకి శ్వాసకోశ సమస్యలు కూడా ఉండవచ్చు ఉంటే కొందరికి. ఇది కూడా జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ అంటాము. దీన్ని రెడ్ మార్క్ వేసింది హృదయ రేఖ. ఇది ఏం చేసింది, శని స్థానము ఇరుకుగా ఉంది. ఇక్కడ శని స్థానం వచ్చారు కొద్దిగా డౌన్ ఫాల్ అయింది. ఇక రవి స్థానంలో కొద్దిగా డౌన్ తక్కువ ఉంది. అయితే బుద్ధి వేలు అంటే ఇక్కడ బుధ స్థానం అంటే చిటికెన వేలు కిందకి వెళ్ళి రవి వేలు పోయేదాకా ఇట్లా కొద్ది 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 గ్యాప్ తగ్గుతూ వెళ్తుంది. అంటే బుద్ధి వేలు ఈ చిటికెన వేలు కింద విశాలంగా ఉండి రవి వేలు సూర్యస్థానంకి వెళ్ళి ఇక్కడ కొద్ది పోయే లోపు హైటు తగ్గుతూ తగ్గుతూ పోయి శని స్థానం వరకు డౌన్ ఫాల్ అయిపోయింది. అయితే ఇట్లా ఉండడం వల్ల ఏమైందంటే వీళ్ళు సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. అంటే సెన్సిటివ్ మైండ్ అంటాం చూడండి. ఎవరైనా ఏదైనా మాట అంటే పడరు, బాధపడతారు. వాళ్ళు ఎవరిని నొప్పించరు, ఎవరైనా మాట అంటే వీళ్ళు చాలా బాధపడతారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు చాలా డెలికేట్ మైండ్, అంటే చాలా బాధపడతారండి. ఇలాంటి మనం ఎప్పుడు కూడా ఏమి అనకూడదు. అంటే చిన్న మాటకు కూడా బాగా ఎక్కువ బాధపడి ఇంటికి పోయి ఏడుస్తూ ఉంటారు, నన్ను ఇంత మాట అంటాడా అని. అలాంటి వాళ్ళు ఇలాంటి రేఖ ఉన్న వ్యక్తులే అలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇది కూడా ఇది జీవిత రేఖ, జీవిత రేఖ బుద్ధి రేఖ కలిసి ఉంది. అలానే హృదయ రేఖ చిటికెన వేలు కిందికి వెళ్ళి చూపుడు వేలు వరకు వెళ్ళింది. ఇంకా ఇక్కడ మధ్యాహ్న ప్లేసు మ్యాక్సిమము ఇక్కడ చిటికెన వేలు కింద కొద్దిగా ఎడల్పు ఉంది, ఇక్కడ పోయే కొద్ది వెడల్పే ఉంది, కానీ కొంచెం లైట్గా ఏదో తగ్గి తగ్గనట్టు తగ్గింది. అంటే విశాలంగానే ఉంది మొత్తం ఈ ప్లేస్, ఈ బెల్ట్ అంతా. ఈ బెల్ట్ మొత్తాన్ని మనం రేఖల భాషలో క్యాండ్రాంగిల్ అంటారు. ఈ ప్లేస్ ఇట్లా వెడల్పుగా ఉంటే ఏమైందంటే వీళ్ళ మనస్తత్వం చాలా బ్రాడ్గా ఉంటుంది. అంటే తను ఇక్కడున్నా కానీ ప్రపంచంలో ఏం జరుగుతుందో రోజు తెలుసుకుంటాడు. తను కూడా ప్రపంచంలో ఎదగాలంటే ఏం చేయాలి, ఎలా ముందుకోవాలి, కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ ఉంటాడు. వీనికి మంచి మనస్తత్వం ఉంటుంది. అయినా కానీ వీనికి ఎదుటివాడిని మంచి చేయాలనే ఆలోచన ఉంటుంది. ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తాడు. కుచితము కుతంత్రాలు ఇతని దగ్గర ఉండవు. ఇతను సమాజానికి సేవ చేసే వ్యక్తిగా ఉండిపోతాడు. ఇలాంటి వ్యక్తులతోటి మనం పరిచయం పెంచుకుంటే అతనితో మనకే లాభంగా నష్టం ఎప్పుడు ఉండదు. ఇక ఇది ఒక రకమైన బుద్ధి రేఖ, హృదయ రేఖ.
రైలు పట్టాల్లాగా ఉన్నాయి.
రై ప రైలు పట్టాలు అంటే సమాంతరంగా ఉంటాయి, ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ అనేది ఉండదు. అంటే ఈ బుద్ధి రేఖ హృదయ రేఖ రెండు కూడా మనం చూసుకుంటే వాటి యొక్క గ్యాపు స్ట్రేట్గా ఉంటుంది. రైలు పట్టాలు ఎటు వంపు తిరిగినా కానీ సమానమే ఉంటాయి. ఆ విధంగా ఈ రేఖలు ఉంటాయి. ఈ రేఖలు ఉన్న వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంటు, మిలిటరీ డిపార్ట్మెంటు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇంజనీర్లు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిలిటరీ కానీ అలాంటి వ్యక్తులకి ఇలాంటి రేఖ ఉంటుంది. అంటే వీళ్ళకి వాటిపైన కోరిక ఎక్కువ. ఆ డిపార్ట్మెంట్లలో పోతే వీళ్ళు బాగా రాణిస్తారు. ఇలాంటి వ్యక్తులు దేశం కోసం సేవ చేయడానికి ఎక్కువ ఆలోచనతో ఉంటారు. ఇక ఇది కూడా ఏంటంటే కుజస్థానం విశాలంగా ఉండడం. జీవిత రేఖ, ఇది బుద్ధి రేఖ, ఇది హృదయ రేఖ. రెడ్ మార్కుది చిటికెన వేలు కింద కుజస్థానము, చూడు వేలు కింద కుజస్థానం అంటాము. అయితే వీ మధ్యలో ఇరుకుగా ఉండి ఈ రెండు కుజస్థానాలు వెడల్పుగా ఉంటాయి. ఇలా వెడల్పుగా ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే నిజాయితీ పరులు, అంటే ఎదుటి వారిని మోసం చేయరు. వీడు ముక్కుసూటిగా మాట్లాడతాడు. ఎదుటి వాళ్ళు ఏమంటారు అనేది తనకు అనవసరం. తనకు లా మంచి తెలిసినా చెడు తెలిసినా వాని ముందల మాట్లాడనా మాట్లాడొద్దు అనుకోడు, ముక్కుసూటిగా చెప్పేస్తాడు. అంటే తప్పైతే తప్పు, ఉప్పైతే ఉప్పు అని ఈ వాళ్ళ ముందరనే రైట్ are wrong టక్కున చెప్పేశాడు. ఇలా రేఖ ఉన్న వ్యక్తులు, ఇలా ఈ రేఖలను బట్టి మనిషి యొక్క మనస్తత్వం తెలుస్తుంది. దాన్ని బట్టి మనం ఇలా చేయి చూడంగానే ఎలాంటి వ్యక్తి అనేది తెలుసుకోవచ్చు. తెలుసుకొని వాళ్ళతోటి మనం పరిచయం పెంచుకోవాలా, దూరం ఉండాలా, దాన్ని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు,
ఓకే, సో మన రేఖల్ని బట్టి కూడా మన మనస్తత్వం ఏంటో తెలుసుకొని కూడా మసులుకోవచ్చు ఎదుటి వాళ్ళతో.
తెలుస్తుంది.
Okay, thank you so much గురువు గారు.
నమస్కారం.